ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాము. పొడపాటి సంజీవ్ కుమారి ఆవిడ నీ సన్నిధిలో ఉంది ప్రభువా. పొడపాటి జయానందరావు గారు, వారి తండ్రి గారు, అలంకారం గారు, తల్లి గారు లేటు. అలాగే పిట్ట సోని కుమార్తె, పిట్ట అభిషేక్ అల్లుడు గారు, ఇంకా వారికి కలిగినటువంటి బిడ్డలందరినీ, మనవల్ని, మనవరాళ్ళని, రక్త సంబంధుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన దీవించండి, ఆశీర్వదించండి, ఆదరించండి. రాత్రి చక్కగా నీ బిడ్డలు నీ సన్నిధానానికి వచ్చిన సంఘ బిడ్డల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు చొప్పున దీవించండి, ఆశీర్వదించండి. పునరుద్ధానం గురించి కొన్ని సంగతులు మేము తెలుసుకునేలాగున మీరు సహాయం చేశారు, నడిపించారు. విన్న వర్తమానం హృదయంలో ఫలింపచేయండి దేవా. నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ సవర్తిక ఎపిఫానియా లూథరన్ ఈ గొర్లమూడి సంఘాన్ని, సంఘంలో ఉన్న కుటుంబాలన్నింటినీ పేరు పేరు చొప్పున దీవించండి.
ఏయ్ ఏయ్ సెల్ చూడవే, కళ్ళు మూసుకో,
రాత్రి ప్రత్యేకంగా నీ సన్నిధికి వచ్చినటువంటి వారిని నాయన ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని ఈ మనవులు మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా మేము వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
కళ్ళు మూసుకోండి.
పరలోకపు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో నెరవేరినట్లు భూమి యందు నెరవేరును. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించుము. మమ్మల్ని శోధనలో దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నీవే తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన కూడికని ఏర్పాటు.
సెల్ల పాలు కూడా ఇస్తాను సార్.